హాయ్ అండి, సిల్క్ శారీలో బ్లౌజ్ పీస్ చిన్నదిగా ఉన్నా సరే ఎలా సరిపెట్టి కట్ చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. అలాగే మీకు టేపు కొలతలతో బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది. ఫ్రంట్ మట్టుకి ఆది బ్లౌజ్తో ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. నేను మీటర్ క్లాత్ అయితే తీసుకుని డబుల్ పోలింగ్ వేసుకున్నాను. కింద వైపు హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అలాగే మనకి ఓపెన్ సైడు మనకు ఆపోజిట్ మడత ఉన్న సైడు మన సైడు వచ్చే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నడుము వద్ద కుట్టుకోవడం కోసము హాఫ్ ఇంచుకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని మనము బ్లౌజ్ పొడవు అయితే చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు అయితే మనము షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి బ్యాక్ డాట్ దాకా ఈ విధంగా కొద్దిగా సాగదీసినట్టుగా పట్టుకుని చూస్తే మీకు అసలు పొడవు తెలుస్తుందండి. ఈ విధంగా చూసుకున్నప్పుడు నాకైతే 13.5 ఇంచెస్ వచ్చింది. ఈ 13.5 ఇంచెస్ని నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే మరొక సైడ్ కూడా ఈ విధంగా 13.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మనము రెండు వైపులు మార్కింగ్ చేసుకోవడం వల్ల మనం కొట్టి లైన్స్ స్ట్రైట్గా వస్తాయన్నమాట, క్రాస్గా రాకుండాని. అలాగే షోల్డర్ కుట్టు కోసము హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా ఇంకొక మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా బ్లౌజ్ పొడవైతే మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనము బ్లౌజ్ వెడల్పు అయితే మార్కింగ్ చేసుకోవాలి. దానికోసము ఆది బ్లౌజ్ తీసుకోవాలండి. ఏ బ్లౌజ్కైనా సరే ఈ విధంగా ఉక్సులు పట్టి దగ్గర నుంచి తాళ్ళు పట్టి దాకా నడుములు చూసుకున్నామంటే అది ఏ సైజు బ్లౌజో తెలుస్తుందన్నమాట. ఈ విధంగా నాకు ఈ బ్లౌజ్ కొలిసినప్పుడు అయితే 32 ఇంచెస్ వచ్చిందండి. 32 ఇంచెస్ అంటే మనకి పెద్ద సైజు బ్లౌజ్ అండి. మీకు ఇక్కడ ఒక విషయం అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మీకు నడుము లూజు ఈ విధంగా చూసుకున్నప్పుడు 30 కంటే తక్కువ అంటే 30 దాకా ఉన్న బ్లౌజులన్నీ చిన్నవి, 13 దాటిన బ్లౌజులన్నీ పెద్ద సైజు బ్లౌజ్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి. నాకైతే 32 వచ్చింది కాబట్టి ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి. మనకి 32 వచ్చింది కదా నడుము లూజు, అందులో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. దానికోసం ఈ విధంగా టేప్లో 32 నెంబర్ తీసుకుని 4 మడతలు అయితే వేసుకున్నాను. 8 ఇంచెస్ వచ్చిందండి. అంటే 32లో నాలుగో భాగం అంటే మనకి 8 ఇంచెస్ వచ్చిందన్నమాట. ఈ 8 ఇంచెస్ని మనము నడుము లూజుగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ డాట్ స్టిచ్చింగ్ కోసము 1 ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చుల కోసము 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు చెస్ట్ లూజు కోసము మనకి నడుము లూజు 8 ఇంచెస్ వచ్చింది కదా, 8 ఇంచెస్కి 1.5 ఇంచెస్కి కలపాలండి.
8 ఇంచెస్కి 1.5 ఇంచెస్ కలిపితే మనకి 9.5 ఇంచెస్ వస్తుంది. ఈ 9.5 ఇంచెస్ని మనము చెస్ట్ లూజ్గా మార్కింగ్ చేసుకోవాలి. చూస్తారు కదా, పైన వైపు ఈ విధంగా చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్నాను. చెస్ట్ లూజ్ చేసుకున్న మార్కింగు కింద నడుము చేసుకున్న మార్కింగుకి ఒక లైన్ కొట్టుకోవాలి. అదేవిధంగా కుచ్చుల కోసము కింద వైపు 2 ఇంచెస్ పెట్టాం కదా, అలాగే పైన వైపు కూడా 2 ఇంచెస్ పెట్టుకుని ఈ విధంగా రెండు మార్కింగ్లకి ఒక లైన్ కొట్టుకోవాలి. ఇది మనకి కుచ్చుల కోసం అన్నమాట. తర్వాత మనకి చిన్న సైజు బ్లౌజ్ అయితే నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచెస్ పెట్టుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే 5.5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసేది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 5.5 ఇంచెస్కి నెక్ షోల్డర్ కలిపి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అదే మార్కింగ్ని కింద వైపు కూడా చేసుకున్నానండి. అలాగే మనకి చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ అయితే ఏ సైజు బ్లౌజ్కైనా సరే సరిపోతుంది. అదే 6 ఇంచెస్ని మరో పక్క కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న మార్కింగ్లకి లైన్స్ అయితే కొట్టుకోవాలండి. మీరు ప్రతి మార్కింగ్ని కూడా రెండు పక్కల మార్కింగ్ చేసుకుని లైన్స్ కొట్టడం వల్ల మనకి క్రాస్ తిరగకుండా లైన్స్ స్ట్రైట్గా వస్తాయండి. కార్నర్లో ఒక లైన్ అయితే కొట్టుకోవాలండి. చంక రౌండ్ కోసము చిన్న సైజ్ అయితే 1.25, పెద్ద సైజ్ అయితే 1.5 మార్కింగ్ చేసుకోవాలి. మనది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 1.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ని మనం 1.5 ఇంచెస్ చేసుకున్న మార్కింగ్ని కలుపుకుంటూ చంక రౌండ్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి పెద్ద సైజ్ అయితే 2.5, చిన్న సైజ్ అయితే 2.25 పెట్టుకోవాలి. మంది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 2.5 ఇంచెస్కి నెక్ వెడల్పు మార్కింగ్ చేసుకున్నాను. మనకి నెక్ డౌన్ కూడా కావాలండి. నెక్ డౌన్ కోసము ఆది బ్లౌజ్ అయితే తీసుకుని మెడ మధ్యకైతే మడత పెట్టి ఈ విధంగా వేసుకుని నడుం బద్ద ఎంత ఉన్నది చూసుకోవాలి. మనకి నడుం బద్ద ఎంత ఉన్నది చూసుకుని కరెక్ట్గా పెట్టుకుని దానికంటే పావించు పైకి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలండి కుట్టుల కోసము. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకి నెక్ డౌన్ కరెక్ట్గా వస్తుంది. అయితే ఇది పలక మెడ అండి. మనకి స్టిచ్చింగ్ చేసి బ్లౌజ్ కూడా పలక మెడ పెట్టమన్నారు కాబట్టి సేమ్ ఆది బ్లౌజ్ రావడం కోసము మీకు ఇక్కడ ఒక టిప్ అయితే చెప్తాను. ఆది బ్లౌజ్ తోటి స్క్వేర్ నెక్ వెడల్పు ఎంత వచ్చింది అన్నది ఈ విధంగా చూసుకోవాలండి. నాకైతే 5.5 ఇంచెస్ వచ్చింది. మనకి 5.5 ఇంచెస్ వస్తే మనం 5 ఇంచెస్కే మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఈ 5 ఇంచెస్ని డబుల్ పోలింగ్ వేస్తే మనకి 2.5 వచ్చిందన్నమాట. మనము కింద పైన కూడా 2.5 2.5 వచ్చిందండి. ఇంకా మనకి ఆది బ్లౌజ్లో స్క్వేర్ నెక్ ఎంత వెడల్పు వచ్చిందో దానికంటే హాఫ్ ఇంచ్ తగ్గించుకుని మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ మార్కింగ్ ప్రకారం నేను స్క్వేర్ నెక్ అయితే లైన్స్ అయితే కొట్టేసుకుంటున్నానండి.
మీకు ఇక్కడ ఒక డౌట్ అయితే రావచ్చు, ఆది బ్లౌజ్ కంటే హాఫ్ ఇంచ్ ఎందుకు తగ్గించాలని. అది ఎందుకంటే మనము స్టిచ్చింగ్ కోసము నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు పావించు పావించు కుట్లు కోసం తగ్గిపోతుందండి ఇటుపక్క అటుపక్క అని. ఆ పావించు పావించు తగ్గి మనకి నెక్ వెడల్పు 5.5 ఇంచెస్ వచ్చేస్తుంది అన్నమాట. అందుకనేసి నేను హాఫ్ ఇంచ్ తగ్గించి వేసుకున్నాను. తర్వాత చంక రౌండ్ వచ్చేసి అంటే చంక లూజ్ వచ్చేసి మనకి ఆది బ్లౌజ్తో పని లేకుండా నడుము లూజ్ ఎంత వచ్చిందో చంక లూజ్ కూడా అదే వస్తే కరెక్ట్గా సరిపోతుందండి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ విధంగా చంక లూజు నడుము లూజు ఒకటి వచ్చిందా లేదా అని చూసుకోవాలి. చూసారు కదా, 8 ఇంచెస్ కరెక్ట్గా వచ్చిందండి. నడుము లూజు చంక లూజు మనకి ఈక్వల్గా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. అలా కాకుండా మీకు కొంచెం లూజ్ వచ్చినా ఒక పావు ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకుని కుట్టు వేయొచ్చు. టైట్గా అనిపిస్తే పావు ఇంచు బయటకు మార్కింగ్ చేసుకోవచ్చు అన్నమాట. కావాలని కొంతమంది చంక లూజు పెట్టుకుంటూ ఉంటారు, అటువంటి వాళ్ళ కోసం కొంత బయటకు కుట్టు వేస్తే సరిపోతుంది. ఇక మనకి బ్యాక్ డాట్ మార్కింగ్ కోసము మనకి లూజ్ మార్కింగ్ ఉంది కదండి, ఈ మార్కింగ్ దాకా బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా మడత పెట్టేసుకుని మడతలో అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరే మనము డాటు పొడవు వెడల్పు మార్కింగ్ చేసుకోవాలండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 4.5 ఇంచెస్కి డాట్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజ్ అయితే 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ మార్కింగ్ పెట్టి మనము డాట్ పొడవు అయితే లైన్స్ కొట్టుకోవాలండి. అలాగే మనకి ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా ఈ డాట్ కోసమే, ఆ 1 ఇంచుని కూడా మనము ఈ లైన్కి ఇటుపక్క హాఫ్ ఇంచు అటుపక్క హాఫ్ ఇంచు వచ్చే విధంగా డాట్ని అయితే మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే కట్ చేసేసుకోవచ్చు. మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. బ్లౌజ్ పీస్కి ఒక సైడ్ మనము బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, మరొక సైడ్ అయితే హ్యాండ్స్ కట్ చేయాలండి. చూసారు కదా, డబల్ పోలింగ్ మీద ఉంది క్లాత్. నేను మళ్ళీ ఇంకొక మడత వేస్తున్నాను. ఈ విధంగా మడత వేసుకోవడం వల్ల మనకి 2 హ్యాండ్స్ అయితే వస్తాయండి. హ్యాండ్స్ మడత కూడా ఎంత వేసుకోవాలన్నది మీకు ఒక ఐడియా చెప్తాను. మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ తీసుకుని చంక రౌండ్ అయితే ఈ విధంగా కొలుసుకోవాలి. ఏ బ్లౌజ్ కైనా సరే చంక రౌండ్ ఈ విధంగా కొలుచుకున్నప్పుడు ఎంత వస్తుందో దానికి 1 ఇంచ్ తగ్గించాలి. నాకైతే 10.5 ఇంచెస్ వచ్చింది. 1 ఇంచ్ తగ్గిస్తే 9.5 ఇంచెస్ కావాలన్నమాట. 9.5 ఇంచెస్కి మడత సరిపోలేదు కాబట్టి ఈ విధంగా 2 పొరలను అయితే తగ్గించి మడత పెట్టాను. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది కదండి. ఈ విధంగా మడత వేసుకోవాలి. మనకి అతుకులు పడతాయి అన్నమాట. ఇది తగ్గిన వైపు అతుకులు వేసుకుంటే సరిపోతుంది. కింద వైపు హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. తర్వాత మీరు చేతి పని చేసుకునే ఉద్దేశం ఉంటే 1.25 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే పైపింగ్ వేసే ఉద్దేశంతో ఈ విధంగా హాఫ్ ఇంచ్కే మార్కింగ్ చేసుకుంటున్నాను.
హ్యాండ్ కింద వైపు మడత కోసము నేను హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నానండి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ పొడవు అయితే మనం చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ని అయితే మనం కొద్దిగా టైట్గా ఈ విధంగా పట్టుకుని హ్యాండ్ లూజు హ్యాండ్ పొడవు తీసుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్ పొడవుకి హ్యాండ్ లూజ్కి కూడా మార్కింగ్ చేసేసుకున్నాను. మీకు కావాలంటే హ్యాండ్ని మొత్తం ఎక్కడ ఉగ్గులు రాకుండా కరెక్ట్గా పెట్టుకుని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా మీకు టేప్ కొలతలతో హ్యాండ్స్ కటింగ్ కూడా చెప్తానండి. మనం హ్యాండ్ పొడవు తీసుకున్నాం కదా, తీసుకున్న దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్లు కోసము. ఈ విధంగా చూసుకున్నాక పొడవు ఎంత వచ్చిందన్నది ఒకసారి అయితే చూసుకుంటున్నానండి. 8.5 ఇంచెస్ వచ్చింది. అదే 8.5 ఇంచెస్ని అటుపక్క కూడా మార్కింగ్ చేసుకుని లైన్ కొట్టుకుంటున్నాను. ఈ విధంగా లైన్ కొట్టుకోవడం వల్ల మనకి మనం కొట్టుకునే లైన్స్ క్రాస్ రాకుండా స్ట్రైట్గా వస్తాయి. తర్వాత హ్యాండ్ డౌన్ కోసము చిన్న సైజ్ అయితే 3 ఇంచెస్, పెద్ద సైజ్ అయితే 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్కి మార్కింగ్ చేసుకుని ఒక లైన్ అయితే కొట్టుకున్నానండి. తర్వాత మనకి చంక లూజ్ అయితే కావాలండి. చంక లూజు నడుము లూజు ఎప్పుడూ ఒకటే వస్తుందండి. 8 ఇంచెస్ అయితే సరిపోతుందన్నమాట. కానీ మనకి ఇంకొక ఐడియా కూడా ఉంది. మనకి బ్యాక్ పార్ట్కి కొచ్చులే ఎంత పెట్టుకున్నామో ఒకసారి చూసుకోవాలి. 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అదే 2 ఇంచెస్ని హ్యాండ్ కింద భాగాన్ని ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఈ మార్కింగ్ నుంచి పైదాకా మనకి చంక లూజు కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, 8 ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. ఇది మనకి ఈ కొలత ప్రకారం కట్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి, మీరు ఎక్కడ చూసుకోవాల్సిన పని ఉండదు. తర్వాత మనకి చంక లూజుకి హ్యాండ్ లూజ్కి ఒక లైన్ అయితే కొట్టుకోవాలి. అలాగే కుచ్చుల కోసము మనం చంక దగ్గర 2 ఇంచెస్ పెట్టాం కదా, అదే 2 ఇంచెస్ని కింద వైపు కూడా పెట్టుకుని ఈ రెండు మార్కింగ్కి ఒక లైన్ కొట్టుకోవాలి. ఇది మనకి కుచ్చుల కోసము వస్తుందన్నమాట. తర్వాత హ్యాండ్ రౌండ్ కూడా ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చెప్తానండి. ఏ సైజు బ్లౌజ్ కైనా సరే 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఆ 2 ఇంచెస్ మార్కింగ్ని చంకలూజు మార్కింగ్కి ఒక లైన్ అయితే కొట్టుకోండి. తర్వాత మళ్ళీ 1 ఇంచ్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చే విధంగా పావు ఇంచు గ్యాప్ తోటి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింద వైపు కూడా పావు ఇంచు మార్కింగ్తో ఈ విధంగా వంపుగా మార్కింగ్ చేసుకోవాలండి. మీరు హ్యాండ్స్ని కనుక ఈ షేప్లో మార్కింగ్ చేసి కట్ చేశారంటే మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్స్ కటింగ్ అయితే వచ్చేస్తుందండి. అలాగే మీకు హ్యాండ్ డౌన్ కూడా, అంటే మనకి ఫ్రంట్ సైడ్ హ్యాండ్ డౌన్ తీసుకోవాలి కదా, అది కూడా ఏ విధంగా తీసుకోవాలో చెప్తానండి. మధ్యన అయితే మనము ఒక చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్ డౌన్ కోసము పైన వైపు 1 ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ని చంకలూజు మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ని ఒకే చోటుకు వచ్చేలాగా మడత పెట్టి ఈ మడతలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర 3/4 ఇంచుకి ఏ సైజు బ్లౌజ్ కైనా సరే 3/4 ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలండి. పైన 1 ఇంచుకి చేసుకున్నాం కదా ఆ మార్కింగు, 3/4 ఇంచుకి చేసుకున్న హ్యాండ్ డౌన్ మార్కింగు చంకలూజు మార్కింగ్ని కలుపుకుంటూ ఈ విధంగా ఈ షేప్ వచ్చే విధంగా మనము ఫ్రంట్ సైడ్ చంక డౌన్ అయితే మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసేటప్పుడు డబుల్ పోలింగ్ మీద కట్ చేయకూడదు, ఈ విధంగా విడదీసి కట్ చేసుకోవాలి. అలాగే మనకి ఇది ఫ్రంట్ సైడే వచ్చేలాగా అతుక్కోవడానికి ఆనవాళ్ళ కోసము ఇక్కడ కూడా చిన్న కట్స్ పెట్టుకోవాలి. మనకి 2 హ్యాండ్స్కి కూడా కట్స్ వచ్చే విధంగా చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలండి. అంతేనండి, హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేసుకోవచ్చు. మనం back part front part cut చేయగా క్లాత్ అయితే మనకి ఈ విధంగా మిగులుతుంది. చూసారు కదా, ఓపెన్ సైడ్ నా వైపు వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని అయితే వేసుకోవాలి. మీరు స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవచ్చు. నేను క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నాను కాబట్టి క్రాస్గా వేస్తున్నానండి. ఈ విధంగా వేసుకుని బ్యాక్ పార్ట్ ఏ షేప్లో ఉందో అది మొత్తం అలాగే మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని అయితే తీసేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసుకోవాలండి. మనకు ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఆది బ్లౌజ్ని తీసుకుని ఆది బ్లౌజ్ వైపు ఉక్సులేపు బాగా ఉంటుంది కదా, ఉక్సులేపు నెక్ని అయితే తీసుకుని ఈ విధంగా వేసుకుంటున్నాను. పైన షోల్డర్ కుట్టుకోవడం కోసము హాఫ్ ఇంచు గ్యాప్ వదిలేసి ఈ విధంగా నెక్ని వేస్తున్నానండి. వేసుకుని ఈ విధంగా నెక్ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకుంటే సేమ్ మనకి ఆది బ్లౌజ్ లాగా వస్తుంది. నేను ఫ్రంట్ అంతా కూడా మీకు సేమ్ ఆది బ్లౌజ్కి ఏ విధంగా ఉందో ఆ విధంగానే మార్కింగ్ చేస్తున్నాను. ఒకసారి అయితే చూడండి. నెక్ దగ్గర ఉక్సులు పట్టి అయితే 4 ఉక్సులు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. 4 ఉక్సులకి అయితే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. తర్వాత మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ని షోల్డర్ మధ్యకి ఈ విధంగా మడత పెట్టి మనకి షోల్డర్ మధ్యకి వచ్చే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని సాగదీయకూడదండి, క్రాస్ కటింగ్ కాబట్టి సాగిపోతుంది. సాగదీయకుండా ఈ విధంగా పెట్టుకుని పొడవు మార్కింగ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. మనం ఉక్సులు పట్టి దగ్గర అలాగే పొడవు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పైన హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలేసుకుని ఆ కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా పెట్టుకుని పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ సేపు బెల్ట్ను వదిలేసి మార్కింగ్ చేయాలి. కుట్టు కోసం మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. సేపు బెల్ట్ని అయితే మనము వదిలేసి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, 3 మార్కింగ్లు అయితే చేసుకున్నాను. ఈ 3 మార్కింగ్లు ఏ విధంగా కలుపుకోవాలో కూడా మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే మనం పొడవు చేసుకున్న మార్కింగ్కి ఒక లైన్ అయితే కొట్టుకోవాలి ఫస్ట్ ఈ విధంగా. తర్వాత ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఉక్సులు పట్టీ దగ్గర నుంచి 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజ్ అయితే 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలండి. ఈ 4 ఇంచెస్కి ఒక లైన్ అయితే ఈ విధంగా కొట్టుకోవాలి. అలాగే మనం కొట్టుకున్న లైన్కి డాట్ వెడల్పు మార్కింగ్ చేసుకోవాలండి. ఇది 32 సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.5 డాట్ వెడల్పు సరిపోతుంది. మనకి మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క 3/4 ఇంచు అటుపక్క 3/4 ఇంచు వచ్చే విధంగా డాట్ వెడల్పుని మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపు మార్కింగ్ ఉక్సులు పట్టి దగ్గర మార్కింగ్ని కలుపుకుంటూ ఈ విధంగా లైన్ అయితే కొట్టుకోవాలండి. తర్వాత డాట్కి ఇటుపక్క ఉన్న మార్కింగు చంక దగ్గర చేసుకున్న మార్కింగ్కి ఈ విధంగా లైన్ అయితే కొట్టుకోవాలి. మనకు ఇప్పుడు ఫ్రంట్ షేప్ అయితే కరెక్ట్గా వస్తుందండి. అలాగే మన ఉక్సులు పట్టికి తాళ్ళు పట్టికి గ్యాప్ ఎక్కువ రాకుండా ఉండడం కోసము కింద వైపు ఈ విధంగా 1 ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి చంక దగ్గర దాకా క్రాస్గా ఒక లైన్ అయితే కొట్టుకోవాలండి. దీనివల్ల మనకి 3/4 ఇంచు ఫ్రంట్ వెడల్పు పెరుగుతుంది. అలాగే ఉక్సులు పట్టికి తాళ్ళు పట్టికి స్టిచ్చింగ్ కోసము 1/4 ఇంచు ఎగస్ట్రాగా ఈ విధంగా మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదండి. తర్వాత మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు డాట్ మార్కింగ్ అయితే మీకు చెప్తాను. మనకి డాట్ వెడల్పు అయితే మార్కింగ్ చేసుకున్నాము. పొడవు కోసము 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలండి. 2.5 ఇంచెస్ అయితే ఏ సైజ్ బ్లౌజ్కైనా సరిపోతుంది. మనం ఆల్రెడీ డాట్ వెడల్పు మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి పొడవు చేసుకున్న మార్కింగ్ వెడల్పుకి ఈ విధంగా లైన్స్ కొట్టుకుంటూ మెయిన్ డాట్ని అయితే మనం మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ దగ్గర హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని ఆ హాఫ్ ఇంచు మార్కింగ్ దాకా మడత పెట్టి మడతలో అయితే ఉక్సులు పట్టి దగ్గర డాట్కి మార్కింగ్ చేసుకోవాలండి. ఉక్సులు పట్టి దగ్గర డాట్ కూడా 2.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ డాట్ వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది కాబట్టి మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క పావించు అటుపక్క పావించు వచ్చే విధంగా డాట్ని అయితే మార్క్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనకి చంక దగ్గర డాట్కి అయితే మీకు ఇక్కడ ఒక టిప్ అయితే చెప్తాను. మనకి ఫ్రంట్ పార్ట్ కార్నర్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనకి బ్యాక్ పార్ట్కి ఈ విధంగా కార్నర్ వచ్చింది కదండి, అదే కార్నర్ మనకి ఇక్కడ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు 6 ఇంచెస్కి చంక డౌన్ పెట్టి దాని ప్రకారము ఆ 6 ఇంచెస్ మార్కింగ్ ప్రకారము కార్నర్ వచ్చే విధంగా అయితే లైన్స్ కొట్టుకున్నాం కదా, అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని మీరు చంక డౌను డాట్ వెడల్పు ఈజీగా మార్క్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే కార్నర్లో ఒక లైన్ అయితే కొట్టుకోవాలి.
చూసారు కదా, ఈ కార్నర్ పెట్టి మీరు హాఫ్ ఇంచ్కి చంక డౌన్ మార్కింగ్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. కన్ఫ్యూజన్ లేకుండా మీరు చాలా ఈజీగా ఈ విధంగా చంక డౌన్ తీస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఈ డాట్ కూడా మనము హాఫ్ ఇంచ్ కిందకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర చంక దగ్గర డాట్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ డాట్ పొడవు కోసం అయితే మనం మెయిన్ డాట్ ఎంత పొడవు పెట్టామో మెయిన్ డాట్ దగ్గర నుంచి చంక వైపుగా అంతే దూరాన్ని పెట్టుకోవాలి. ఈ చంక దగ్గర మార్కింగ్, ఈ మార్కింగ్ రెండాటిని కలుపుకుని మీరు ఒక లైన్ కొట్టుకుంటే ఇది మనకి చంక దగ్గర డాట్కి ఉపయోగపడుతుంది. అలాగే చంక దగ్గర డాట్ కూడా హాఫ్ ఇంచు వెడల్పు సరిపోతుంది కాబట్టి మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క పావించు అటుపక్క పావించు మార్క్ చేసుకుంటే మీకు చంక దగ్గర డాట్ మార్కింగ్ కూడా సరిపోతుంది. అలాగే ఇప్పుడైతే నేను చంక డౌన్ చేసుకున్న మార్కింగ్ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి ఉగ్గులు రాకుండా ఉంటుంది ఫ్రంట్ సైడు. అలాగే మీకు ఫ్రంట్ పార్ట్స్ టూ పార్ట్స్కి కూడా మనకి మార్కింగ్ పడదు కదండి. అటువంటప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఒకదాని మీద ఒకటి వేసి మార్కింగ్ ఉన్న చోట గట్టిగా నొక్కు పెట్టారంటే మనకి ఇంకొక పార్ట్ మీద కూడా మార్కింగ్ పడుతుంది. లైట్గా పడింది కదా, మీరు ఇంకొకసారి మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత దీనిపైన అయితే బ్యాక్ పార్ట్ వేసుకుని షోల్డర్స్ రెండాటిని కూడా ఒక దాని మీద ఒకటి ఈక్వల్గా వచ్చే విధంగా వేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర మనము హాఫ్ ఇంచు క్రాస్ తీసుకున్నామంటే నెక్ జారకుండా ఉంటుందండి, గట్టిగా నొక్కు పెట్టినట్టుగా ఉంటుందన్నమాట, లూజ్గా ఉండకుండా అని. చూసారు కదా, హాఫ్ ఇంచు ఈ విధంగా క్రాస్గా తీసుకుని అయితే కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్కి మనము లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే మార్కింగ్ని ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా ఈ విధంగా చూసుకుని మార్క్ చేసుకుని ఒక లైన్ అయితే కొట్టుకోవాలండి. మనకు సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు ఈ లూజ్ మార్కింగ్ మీద కుట్టు వేసుకుంటే బాడీ ఫిట్టింగ్ బాగుంటుంది. అలాగే బ్యాక్ పార్ట్కి మనము ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అంటే 4 ఇంచెస్ మీకు 3 ఇంచెస్ వస్తుంది. ఇది 3 ఇంచెస్ నుంచి ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ హాఫ్ ఇంచ్కి కొట్టుకుని కట్ చేసుకున్నారంటే మీకు చంక దగ్గర చంక వైపు భాగంలో ఉగ్గులు రాకుండా ఉంటుంది. మనకి పెట్టుకున్న కొచ్చులు కూడా కింద వైపు కనబడకుండా ఉంటుందండి. ఈ విధంగా front part back part hands కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే సేప్ ముక్కలను అయితే కట్ చేసుకోవచ్చు. క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను 4 సేప్ ముక్కలు వచ్చే విధంగా మడత వేసేసుకున్నానండి. ఈ విధంగా వేసేసుకుని దీని వెడల్పు కోసం అయితే మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని అయితే తీసుకుని దానికి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుని మార్కింగ్ చేసుకోవాలి. ఇదైతే మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ విధంగా తీసుకుని ఎక్స్ట్రా పీస్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. అలాగే డాటు పొడవు వచ్చేసి ఇటుపక్క అయితే 3.75కి, ఇటుపక్క అయితే 3.5కి మార్కింగ్ చేసుకుని ఒక లైన్ అయితే కొట్టేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ టేప్ కొలతలతో కట్ చేస్తే సేప్ బెల్ట్ని కూడా టేప్ కొలతలతో కట్ చేయాలి. కానీ మనం ఆది బ్లౌజ్ ప్రకారము ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కాబట్టి సేప్ బెల్ట్ని కూడా ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఉక్సులు పట్టి దగ్గర వెడల్పు ఎంత వచ్చిందో చూసుకుని పెయిన్కి కిందకి కుట్లు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇటుపక్క కూడా మనకి కరెక్ట్గానే సరిపోతుందండి. అలాగే 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని 4 ఇంచెస్ దగ్గర హాఫ్ ఇంచు డౌన్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ డౌన్ మార్కింగ్ని ఈ విధంగా కలుపుకుంటూ షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. అలాగే మనకు ఉక్సులు పట్టి దగ్గర జాయింట్ చేయాలని ఆనవాళ్ళ కోసము ఈ విధంగా ఒక కట్స్ పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉపయోగపడుతుందండి. ఇటు సైడ్ ఉక్సులు పట్టి వైపు అతకాలన్నమాట. తర్వాత ఇప్పుడైతే నేను బ్లౌజ్ పీస్ని కట్ చేస్తున్నానండి. బ్లౌజ్ పీస్లు అయితే కొన్ని కొన్ని చీరలు చాలా చిన్నది వచ్చేస్తుంది. చూసారు కదా, డబల్ పోలింగ్ వేసుకున్నాను. క్లోజ్ సైడ్ నా వైపు, ఓపెన్ సైడ్ నాకు ఆపోజిట్ వేసుకుని నేను కట్ చేసుకున్న లైనింగ్ బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా వేసుకుని కట్ చేసుకుంటున్నాను. మనము బ్లౌజ్ పీస్ కట్ చేసేటప్పుడు లైనింగ్ కంట blouse piece half inch extra వచ్చే విధంగా, చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేయగా నాకు బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా మిగిలింది కదండి. ఇటు సైడ్ నుంచి నేను చూసారు కదా ఇంకొక మడత వేసాను. ఈ విధంగా మనం వేయడం వల్ల 4 పొరల మీద వస్తుంది, 2 హ్యాండ్స్ వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నాను. అంచున్న వాటికైతే కుదరదండి, ఈ బ్లౌజ్ పీస్కి అంచు లేదు కాబట్టి ఈ విధంగా వేసుకున్నాను నేను. ఈ విధంగా వేసుకుని కట్ చేసుకుంటే మనకి 2 హ్యాండ్స్ ఒకేసారి కట్ అయిపోతాయి. అలాగే హ్యాండ్స్కి అతుకులు కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా వేసుకుని హ్యాండ్స్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకునే ముందే మనము ఫ్రంట్ పార్ట్ కూడా వేసుకోవాలి. సరిపోతుందా లేదా అని ఒకసారి అయితే చూసుకోవాలండి. మనం ఫ్రంట్ పార్ట్ని క్రాస్ కటింగ్ కాబట్టి 2-3 సార్లు మార్చి చూడాలి, ప్రతి మూల కూడా పడాలండి. ఈ విధంగా వేసినప్పుడు నాకు సరిపోలేదు కాబట్టి నేను ఇంకొక రకంగా మార్చి వేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోయింది. మళ్ళీ ఇంకొకసారి మార్చి వేస్తున్నాను. ఈ విధంగా వేస్తే కూడా సరిపోయిందండి. మనకు సరిపోయింది కాబట్టి హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనము హ్యాండ్స్ కట్ చేసే ముందే ఫ్రంట్ పార్ట్ సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ అతుకులు వస్తే ఫ్రంట్ పార్ట్కి అతుకులు వేసుకోవాల్సి ఉంటుందండి. మనము హ్యాండ్స్ని ఈ విధంగా మడతపై వేసి కట్ చేసినప్పుడు ఇక్కడ జాయింట్ అయితే వస్తుంది. ఆ జాయింట్ని అయితే మనము ఈ విధంగా విడదీసేసుకోవాలి. అలాగే బ్లౌజ్ పీస్ హ్యాండ్స్ కూడా మధ్యన ఒక మార్కింగ్ పెట్టుకోవడం కోసం చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి.
హ్యాండ్స్ని అయితే పక్కన పెట్టేసుకుంటామండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. మనకి రెండు పర్లు ఎక్స్ట్రా కాబట్టి ఇవి అవసరం లేదు, తీసేయచ్చు. మనకి ఇవి ఆల్రెడీ రెండు పర్లు ఉన్నాయి కాబట్టి రెండు కూడా మనకి ఫ్రంట్ పార్ట్లకు వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా అయితే వేసేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకోవాలి. మనకి బ్లౌజ్ పీస్ చిన్నది ఉండడం వల్ల సేప్ బెల్ట్లకి అయితే క్లాత్ మిగలలేదండి, చిన్న చిన్న పీసుల్లాగా అయితేనే మిగిలింది. చూసారు కదా, ఏమీ మిగలలేదు. ఒక సేప్ బెల్ట్ మాత్రమే తెగుతుంది. ఇంకొక సేప్ బెల్ట్ అయితే మనకి బ్యాక్ పార్ట్కి నెక్ జాయింట్ చేసిన తర్వాత కట్ చేస్తే వచ్చిన దాంట్లోంచి ఇంకో సేప్ ముక్క అయితే తీసుకుంటాను. ఇప్పుడైతే ఫస్ట్ దానికి ఒక సేప్ బెల్ట్ అయితేనే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, లైనింగ్ అయితే దీని మీద వేసి కట్ చేసేసుకున్నానండి. వీడియోలో మీకు జారిపోయి క్లాత్ కూడా స్టిచ్చింగ్ ఈజీగా ఏ విధంగా చేయొచ్చో కొన్ని టిప్స్ అయితే చెప్తానండి.